జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ఈ వస్తువుల్ని కనుక మీరు మీ దగ్గర ఉంచుకుంటే కంపల్సరీగా మీరు అనుకునే కోరిక, జనరల్గా అందరికీ కారు కొనుక్కోవాలి, బంగ్లా సొంత ఇల్లు ఉండాలి, డబ్బు బాగా ఉండాలి, ఐశ్వర్యంతో ఉండాలి, ఇలాగా చాలామందికి నార్మల్గా కోరికలు అనేవి ఉంటాయండి. మీ కోరికలు అన్నీ అలా ఉండటంలో తప్పేమీ లేదండి. ప్రతి ఒక్క మానవునికి సహజంగా నార్మల్గా ఉండే కోరికలు ఇవి. అయితే మనం ఎవరిని ఇక్కడ కించపరచడం లేదు, ఎవరిని మోసం చేయట్లేదు. మనం ఆ విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే మన కోరికలు అనేవి తప్పకుండా నెరవేరాలి అంటే, అలాగే మీరు ఏ పని చేస్తున్నా సరే మీకు విజయం రావాలి అన్నా కూడా, ఏ బిజినెస్ చేసినా ఆ బిజినెస్లో మీకు కలిసి రాకపోతే దాంట్లో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అన్నా, ఏ ఉద్యోగి అయినా సరే ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నా, మంచి ప్రమోషన్ రావాలి అన్నా కూడా, మంచి అమ్మాయితో పెళ్లి కుదరాలన్నా సరే, జనాల మధ్య సఖ్యత పెరగాలన్నా సరే, ఏదైనా సరే మీ కోరిక ఏదైనా సరే మీరు గనక ఈ విధంగా ఈ వస్తువులని, ఇవన్నీ కూడా మన ఇంట్లో దొరికే కామన్ వస్తువులు అండి. ఈ వస్తువులు కనుక మీరు మీ దగ్గర పెట్టుకుంటే కంపల్సరిగా మీరు వెళ్ళే పనిలో కంపల్సరిగా విజయము అనేది తప్పకుండా దక్కి తీరుతుందండి. అయితే ఆ వస్తువులు ఏంటి? మనకి నిత్యము మనం వాడే వస్తువులే. మన ఇంట్లో ఉండే మన యొక్క మసాలా దినుసులు ఉంటాయి కదండి, ఆ దినుసులు కాక అన్నీ మన ఇంట్లో ఉన్నవే. ఉన్న వాటితోనే మీరు గనక నిత్యము మీరైతే ఏ దైవాన్ని అయితే మీరు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉంటారో ఇవి ఈ ఈ పరిహారం అనేది మీరు ఏ రోజైనా చేయవచ్చండి. ఇక్కడ రోజుతో సంబంధం లేదు, ఎటువంటి నియమాలు కూడా లేవు. కాకపోతే ఏంటంటే మీరు పరిశుభ్రంగా స్నానం చేసిన తర్వాత మీరు మీ ఇష్టదైవం దగ్గర కూర్చోండి. అదే అమ్మవారైతే అమ్మవారు, బాబా అయితే బాబా, మీకు ఏ దేవుడు, శివుడు కానీ, విష్ణుమూర్తి కానీ, లక్ష్మీదేవి కానీ, మీకు ఇష్టమైన దైవము ఎవరైనా సరే పర్వాలేదండి. ఆ ఇష్టమైన దైవానికి మంచిగా పూజ ఆరాధన చేసుకుని దీపం అన్ని దీపారాధన చేసుకున్న తరువాత మీరు ఈ యొక్క వస్తువులు, నేను చెప్పే వస్తువులని ఐదైదు చొప్పున తీసుకోవాలండి. ఆ వస్తువులు ఏమిటి అంటే లవంగాలు. మన యొక్క మసాలా దినుసులు ఇంట్లో అందరి ఇంట్లో ఉండవేనండి. ఒక మసాలా దినుసుల్లోంచి మనము లవంగాలు ఐదు మంచిగా పైన బొడిప పైన బొడిపు ఉంటుంది కదండి, అది నీట్గా మంచిగా ఉన్నవి ఒక ఐదు లవంగాలు తీసుకోండి. అలాగే యాలకులు కూడా పగిలిపోకుండా మొత్తము మంచిగా ఉన్న ఒక ఐదు యాలకులు, లవంగాలు ఐదు, యాలకులు కూడా ఐదు, మిరియాలండి, మిరియాలు కూడా ఒక నల్ల మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలు కూడా ఒక ఐదు తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఈ మూడు రకాలు తీసుకున్న తర్వాత మీరు కుంకుమ పువ్వు అంటాం కదండి, ఆ కుంకుమ పువ్వులో ఆకులు చిన్న చిన్న ఆకుల కింద మనము చిన్న చిన్నవి ఒక ఐదు ఐదు రెబ్బలు, అంటే మరీ పెద్ద పెద్ద కాకుండా ఆకుని తింపేసి ఒక ఐదు కింద తీసుకోవాలి. అన్నీ కూడా ఐదు ఉండాలండి. అలాగే పటిక బెల్లం కూడా, పటిక బెల్లం చిప్స్ మన ఇంట్లో దేవుడి దగ్గర మనం వాడుతూనే ఉంటాము, అవి ఒక ఐదు. ఇవన్నీ కూడా మనకి వస్తువులు అమ్ముతున్న అమ్మే షాప్లో పైన జిప్లా చిన్నది ఇలా నొక్కితే జిప్లా ఉండే కవర్ ఉంటుంది కదండి. ఈ కవర్లో ఈ ఐదు రకాల వస్తువులని మీరు వేసుకొని ఎప్పుడైతే మీరు అది పెట్టుకోవాలి అనుకుంటారో ఆ రోజు మంచిగా స్నానం చేసి మీ ఇష్ట దైవానికి దీపారాధన చేసి మీ కోరిక ఏదైతే ఉంటుందో మీ సొంత ఇంటి కల నెరవేరాలి అంటే సొంత ఇంటి కల కోసము, జాబ్ అయితే జాబ్ అని మనస్ఫూర్తిగా మనం దీపారాధన చేసుకున్న తర్వాత మీరు ఆ ఐదు వస్తువుల్ని ఆ చిన్న కవర్లో వేసి మీ ఇష్టదైవం ముందు ఒక ఇరవై నాలుగు గంటలు ఉంచండి. ఇరవై నాలుగు గంటలు అంటే ఈ రోజు స్టార్ట్ చేస్తే రేపటి రోజు వరకు ఇరవై నాలుగు గంటలు అవుతుంది కదా. అలా ఆ దేవుడి పాదాల వద్ద మీరు ఆ వస్తువులతో చేసిన కవర్లో వేసినవి అలా ఉంచేయండి. అలా ఉంచేసిన తర్వాత మీరు ఇరవై నాలుగు గంటల తర్వాత అది తీసుకొని మగవారైతే పైన జేబులో పెట్టుకోవచ్చు, ఆడవారైతే మీకు హ్యాండ్ బ్యాగ్ కానీ పర్సు కానీ ఉంటే వాటిలో పెట్టుకోండి. ఇలా మీరు ఆ వస్తువులను మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ పని మీద వెళ్ళినా సరే, ఏ కార్యం గురించి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు కనుక ఈ వస్తువులని మీ జేబులో ఉంచుకొని వెళ్ళటం వల్ల మీకున్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయి. మనీ అనేది అట్రాక్ట్ అవుతుంది. మీకు కావాల్సినది ఏదైతే కావాలో అన్ని పాజిటివ్ వైబ్రేషన్స్ మీ చుట్టూ అనేవి ఏర్పడతాయండి. ఈ విధంగా మీరు చేయండి. ఒకవేళ పంచదార చిప్స్ అనేవి కొద్దిగా కరిగిపోవటం కానీ ఏదైనా జరగటానికి అవకాశం ఉంటుంది. అవి పాడైపోయినప్పుడు మళ్ళీ ఆ ప్యాకెట్లో మళ్ళీ ఒకరోజు మంచి రోజు చూసుకొని, మంచి రోజు అంటే ఏదైనా వారం పర్వాలేదండి, మీకు ఒక రోజు మళ్ళీ వాటన్నిటినీ మార్చేసి మళ్ళీ కొత్తవి తీసుకోవచ్చు. అయితే ముందు తీసుకున్నవన్నీ కూడా మీరు ఏ చెట్టు మొదట్లోనే వేసేయచ్చండి. ఈ విధంగా చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.